ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం అనే బస్సు యాత్రలో నాయుడుపేటలో మాట్లాడుతూ ఈరోజు చాలామంది ఈరోజు అవ్వాతాతలకి ఈరోజు చాలామందిని అవ్వాతాతలను కలిశారు. వాళ్ళందరినీ కూడా ఆప్యాయతంగా పలకరించి, అవ్వ నీకు పింఛన్ అందిందా, అవ్వ మీకు రేషన్ అందిందా, మీరు ఏం బాధపడకండి, ఈ 2 నెలలు ఓపిక పట్టండి, మళ్ళీ మనమే వస్తాం, మళ్ళీ మన ప్రభుత్వమే వస్తుంది, మళ్ళీ మీకు ఇంటికే పెన్షన్ అందేలా నేను చూస్తాను, మళ్ళీ వాలంటీర్స్ తెచ్చిస్తారు అంటూ కూడా చాలా ఆప్యాయతంగా వాళ్ళంతా పాపం ఆ బాధ జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ బాధ పాపం జగన్మోహన్ రెడ్డి గారిని చూసారు వాళ్ళ బాధ మర్చిపోయారేమనిపిస్తుంది. ఎంత ఆప్యాయతంగా నిజంగా పరేషాన్ వద్దావా, మళ్ళీ నేనే వస్తా, గడప గడపకు మళ్ళీ మీ గడప వద్దకే పెన్షన్ తెస్తాను అంటూ కూడా వాళ్ళని ఆప్యాయంగా వాళ్ళకి మాట ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఈరోజు మాట్లాడుతూ నా అవ్వతాతలు, వితంతులు, అక్క చెల్లెమ్మలకు, అందరికీ, వికలాంగులకి అందరికీ చెప్తున్నా, ఓపిక పట్టండి, 2 నెలలు ఒక్క 40 డేస్, జూన్ 4 తర్వాత మళ్ళీ మన ప్రభుత్వమే, జూన్ 4 తర్వాత మళ్ళీ మీ బిడ్డ ప్రభుత్వము వస్తుంది. నా మొట్టమొదటి సంతకము మీ ఇంటికి సేవలు అందించే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చేందుకు పెడతానని ఈ సందర్భంగా మీ అందరికీ మాట ఇస్తున్నానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వేల మంది, లక్షల మంది సాక్షిగా ఈరోజు సభలో జగన్మోహన్ రెడ్డి గారు మాటిచ్చారు అందరికీ.
ఈ రాష్ట్రంలో 66 లక్షల మంది పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. అవ్వ తాతలు ఉన్నారు, వితంతు అక్క చెల్లెమ్మలు ఉన్నారు, నా దివ్యాంగులు ఉన్నారు. మీ అందరికీ కూడా, వీరందరికీ కూడా చెబుతున్నా, వీరందరికీ కూడా చెబుతా ఉన్నా, కొంచెం ఓపిక పట్టండి, కొంచెం ఓపిక పట్టండి. జూన్ 4వ తారీఖున మళ్ళీ మీ బిడ్డ ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ మీ బిడ్డ ప్రభుత్వం వస్తుంది. నా మొట్టమొదటి సంతకం మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా మళ్ళీ సేవలు అందించే కార్యక్రమం నా మొట్టమొదటి సంతకం చేస్తాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు, నీ హయాంలో మీరు జన్మభూమి కమిటీలు పెట్టుకున్నారు కదయ్యా. పెన్షన్ కావాలన్నా, రేషన్ కావాలన్నా, సర్టిఫికెట్ కావాలన్నా, చివరికి మరుగుదొడ్లు కావాలన్నా కూడా లంచం ఇస్తే కానీ, వివక్ష లేనిదే కానీ ఏ ఒక్క పేదవాడికి అందే పరిస్థితి అప్పట్లో ఉండేది కదయ్యా. మరి ఆ జన్మభూమి కమిటీలు, మీరు పెట్టుకున్న జన్మభూమి కమిటీలు ఏ మాదిరిగా పనిచేస్తా ఉన్నాయి, ఏ మాదిరిగా పనిచేశాయి? ఈరోజు వాలంటీర్ వ్యవస్థ అన్నది జగన్ అభిమానించే ఈ సైన్యం ఎలా పనిచేస్తా ఉంది అని అంటే చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించే కార్యక్రమం జరుగుతూ ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇంతమందికి అండగా నిలబడ్డాం కాబట్టి, ఇంతమందికి అండగా తోడుగా నిలబడ్డాం కాబట్టి ఈరోజు మీ బిడ్డ జగన్కి నా అనే వాళ్ళు ఎవరు అని ఎవరైనా అడిగితే మీ బిడ్డ ఏమి చెబుతాడో తెలుసా? ఇంతమందికి అండగా ఇంతమందికి తోడుగా నిలబడ్డాం కాబట్టి మీ బిడ్డకు నా అనేవారు ఎవరు అని అడిగితే మీ బిడ్డ ఏం సమాధానం చెబుతాడో తెలుసా? తెలుసా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 కోట్ల ప్రజలు, అందులో పేద వర్గాల ప్రజలు, వీరంతా నాకు నా వాళ్ళు అని గర్వంగా కూడా చెప్తాడు ఈ మీ జగన్.